Hello friends, Harihara Veeramallu story చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నాకు తెలిసిన సమాచారం ప్రకారం పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు మార్చి ఇరవై ఎనిమిది సినిమా రిలీజ్ అవుతూ ఉంది. ఇది ఒక చారిత్రాత్మకమైనటువంటి సినిమా. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, ఆయన రోల్ ఎలా ఉంటుంది, తర్వాత నిధి అగర్వాల్ గారి రోల్ ఏంటి, అదేవిధంగా బాబీ డియోల్ గారి రోల్ ఏంటి, తర్వాత రోషనారా అని చెప్పేసి నర్గీ నర్గీస్ ఫక్రీ గారి రోల్ ఏంటి అనేది క్లుప్తంగా మీకు చెప్తాను. చాలా ఎగ్జైటింగ్ స్టోరీ, ఆయన ఆలోచనకి దగ్గరగా ఉండేటటువంటి ఒక గొప్ప స్టోరీ ఇది. దీని గురించి మీరందరూ చూసిన తర్వాత మన ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, ఎంతో మందికి చేరవేయండి. ప్రతి ఒక్కరూ హరిహర వీరమల్లు సినిమా పార్ట్ వన్ చూడాలి. ఈ పార్ట్ వన్ ఏంటంటే స్వర్డ్ వర్సెస్ స్పిరిట్ అన్నది పార్ట్ వన్. దీంట్లో పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ ఎలా నడుస్తుంది అని అంటే, బేసిక్గా పవన్ కళ్యాణ్ గారు చాలా సాహసోపేతమైనటువంటి ఒక యువకుడు, ఒక లెజెండరీ వ్యక్తి, ఒక ధైర్యశాలి, ఎప్పుడు చూసినా ఒక అడ్వెంచరస్గా ఉండేటటువంటి ఒక క్యారెక్టరైజేషన్. ఆయనకి దీంట్లో ఉన్న ఫస్ట్ రోల్ ఏంటంటే, పదిహేడవ సెంచరీలో ఔరంగజేబు కాలంలో బాబీ డియోల్ గారు ఔరంగజేబు క్యారెక్టరు ప్లే చేసినాడు. ఆ టైంలో దొంగిలించబడ్డటువంటి కోహినూరు వజ్రాన్ని మన పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ హరిహర వీరమల్లు ఆ కోహినూరు వజ్రాన్ని పట్టుకొని రావాలి. మీకు తెలుసు కదా, కోహినూరు వజ్రం విజయవాడ సమీపంలో కనుగొనబడింది. విజయవాడ దగ్గర దొరికిందనమాట కోహినూరు వజ్రం. ఆ వజ్రాన్ని తర్వాత లండన్ తీసుకుపోయినారు. ఈ వజ్రాన్ని ఔరంగజేబ్ దగ్గర నుంచి ఎలా తీసుకురావాలా అన్నది స్టోరీ. మరొకటి, ఆయన ఉన్నటువంటి ఒక ప్రదేశంలో అక్కడ ఉన్నటువంటి పేదవాళ్ళని అణగదొక్కబడుతూ ఉంటారు. ఆ అణగదొక్కబడినటువంటి పేదవాళ్ళని కాపాడేటటువంటి క్యారెక్టర్, వాళ్ళని ఈ అణగదొక్కేసే వాళ్ళ దగ్గర నుంచి ఎలా కాపాడినాడా అన్నది ఒక క్యారెక్టర్. ఈ పదిహేడవ సెంచరీ ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టం. పవన్ కళ్యాణ్ గారి ఒక ఎలాంటిదంటే ఒక గాడ్ ఫాదర్ లాంటి క్యారెక్టర్, ఆయన క్యారెక్టర్, వీటన్నిటిని ఎక్సలెంట్ విజువల్స్ లో చూపించి మనకు ఒక I feast గా, మనకు ఒక కన్నులకి చూడటానికి ఎంతో అందంగా ఉండే విధంగా ఫస్ట్ క్రిష్ జాగర్లమూడి గారు కొంత డైరెక్షన్ చేసినారు. తర్వాత ఏఎం రత్నం గారు అబ్బాయి కృష్ణ గారు మళ్ళా మిగతాది ఆయన ఇది చేస్తున్నారు, డైరెక్షన్ చేస్తున్నారు. దీంట్లో ఔరంగజేబు గారి క్యారెక్టర్, బాబీ డియోల్ గారి క్యారెక్టర్ ఉంటుంది. రోషనారా నర్గీస్ ఫక్రీ గారు ప్లే చేసినారు. రోషనారా క్యారెక్టర్ వచ్చేసి ఔరంగజేబు గారికి చెల్లెలి character. So Aurangzeb character, Roshanara character, Harihara Veeramallu Pawan Kalyan గారి క్యారెక్టరు, పంచమి పంచమి అంటే నిధి అగర్వాల్ క్యారెక్టర్. నిధి అగర్వాల్ పంచమి క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే చాలా అమాయకంగా ఉంటుంది. అదే విధంగా ఎంతో ఫెరోషియస్ గా, ఎంతో కోపం వచ్చే ఒక మహిళ, ఒక అందమైన యువతి క్యారెక్టర్ది. సో ఈ క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారికి జోడీగా ఉన్నటువంటి క్యారెక్టర్. సో పవన్ కళ్యాణ్ గారు ఈ సినిమాలో ఒక ప్రదేశంలో అణగదొక్కబడినటువంటి ప్రజల్ని ఎలా కాపాడుతాడు, అదేవిధంగా ఔరంగజేబు దగ్గర ఉన్నటువంటి కోహినూరు వజ్రాన్ని ఎలా దాన్ని తీసుకొస్తాడు అన్న రెండు పాయింట్ల మీద ఈ స్టోరీ చేయడం జరిగింది. ఈ ఔరంగజేబు క్యారెక్టరు, రోషనార క్యారెక్టర్ వీటికున్న ప్రాముఖ్యత ఏంటి? ఔరంగజేబు గారికి సిస్టరు రోషనార క్యారెక్టర్, రోషనారకి తమ్ముడు ఔరంగజేబు. అప్పుడు షాజహాన్కి ఔరంగజేబు అంటే నచ్చదు, ఆయనకి వేరే కొడుకంటే ఇష్టం. ఒకానొక సమయంలో ఔరంగజేబు గారిని మర్యాదగా పిలిచి ఆయన చెరసాల్లో బంధించాలని చెప్పి చూస్తారు షాజహాన్ గారు. ఆ సమయంలో రోషనార క్యారెక్టర్ వచ్చేసి మన ఔరంగజేబు క్యారెక్టర్కి సపోర్టింగ్ క్యారెక్టర్. సో ఆ సమయంలో ఒక వేగు ద్వారా ఇన్ఫర్మేషను ఔరంగజేబుకు పంపించి, నువ్వు రావద్దు, తండ్రి గారు మీరు వచ్చినారంటే బంధించి మిమ్మల్ని చెరసాల్లో వేయాలి, ఆయనకి ఇష్టమైన కొడుకుకి రాజ్యాధికారం ఇవ్వాలి అని చెప్పేసి చెప్తాడనమాట. సో ఆ సమయంలో ఈమె ఆ ఇన్ఫర్మేషన్ ఔరంగజేబుకి చేర్చడం వల్ల ఔరంగజేబు రాకుండా బందీ అవ్వకుండా ఉంటాడు. తర్వాత ఈ రోషనార క్యారెక్టర్ ఎవరైతే ఎవరైతే అతి ప్రియమైన పుత్రుడున్నాడో షాజహాన్కి, ఆ పుత్రుడిని ఔరంగజేబు రోషనార గారు తల సపరేట్ చేసి దాన్ని తీసుకొచ్చి షాజహాన్కి ఇవ్వడం వల్ల దాన్ని చూసి ఆయన అదే విధంగా మంచాన పడతాడు. ఆ తర్వాత ఔరంగజేబు వస్తారు. ఔరంగజేబు వచ్చిన తర్వాత ఈ రోషనార క్యారెక్టర్ వచ్చేసి ఆమెకి ఒక తెలివైన ఆమె, మంచి కవి రచయిత్రి అయినా కానీ ఆమెకు బంగారం మీద భూమి మీద ఎక్కువ ఆశ. సో ఎన్నో ఇదులు చేస్తుంది, ఎంతో దోచుకుంటుంది. అది తెలిసినటువంటి ఔరంగజేబు ఆమెని ఢిల్లీకి దూరంగా ఒక దగ్గర రోషనార అని చెప్పి ఒక కోట నిర్మించి ఆమెకి ఒక వైరాగ్యం వస్తుంది అనమాట. నాకు దూరంగా ఒక కోటను నిర్మించండి, ఆ కోటలో నా శేష జీవితం గడుపుతానని చెప్పేసి రోషనార చెప్తుంది. ఆ రోషనార క్యారెక్టర్ నర్గీస్ ఫక్రీ చేయడం జరిగింది. ఆ రోషనార క్యారెక్టర్ కి పెళ్లి కూడా అవ్వదనమాట. సో ఒక ఔరంగజేబు, ఒక రోషనార క్యారెక్టరు, ఒక పంచమి క్యారెక్టరు, ఒక పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు క్యారెక్టర్లు, వీటన్నిటితో కలిపి కోహినూరు వజ్రం, వాటితో పాటు ఒక ప్రదేశంలో అణదొక్కబడేటటువంటి ప్రజలు, వాళ్ళని కాపాడేటటువంటి మనస్తత్వం ఉన్నటువంటి సాహసోపేతమైనటువంటి ధైర్యవంతుడైనటువంటి క్యారెక్టర్ పవన్ కళ్యాణ్ గారు చేసినారు. సో ఇన్ని క్యారెక్టర్తో చేసినటువంటి హరిహర వీరమల్లు పార్ట్ వన్ మార్చి ఇరవై ఎనిమిదో తేదీ రిలీజ్ అవుతుంది.
ఎంతో విజువల్స్ పెట్టి, టెక్నాలజీ వాడి, పదిహేడో సెంచరీని తీసుకొని వచ్చి ఈ క్యారెక్టర్లన్నీ కనెక్ట్ చేస్తూ ఇది ఒక పాన్ ఇండియా మూవీగా రిలీజ్ చేయడం అన్నది ఫస్ట్ పాన్ ఇండియా మూవీ ఎవరిది? పవన్ కళ్యాణ్ గారిది. సో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ హరిహర వీరమల్లు పార్ట్ వన్ ఫస్ట్ రోజే చూడాలి. పవన్ కళ్యాణ్ గారు మనసుకి దగ్గరగా ఎందుకు ఉంటుంది అని అంటే, పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మాన్ని ఎప్పటి నుంచో కాపాడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ముఖ్యంగా ఒక క్రిస్టియానిటీ నుంచి, ఒక ముస్లిం ఇది నుంచి, వేరే మతాల నుంచి హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఆయన చేస్తున్నటువంటి ప్రయత్నం మనం కళ్ళారా చూస్తున్నాం. అలా హిందూ ధర్మం మీద ఎంతో మనసున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఒక మొఘల్ చక్రవర్తి కోహినూరు వజ్రాన్ని దొంగిలించుకెళితే ఈయన క్యారెక్టరు ఆయన ఆవహించి, ఆ హిందూ ధర్మం అనేది ఆ క్యారెక్టర్ని ఆవహించి ఏ విధంగా ఆయన ఆ క్యారెక్టర్లో విజృంభించి అసలు స్క్రీన్లు చించేసే విధంగా ఎలా నటించినాడో మనం చూడాలి. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి హరిహర వీరమల్లు క్యారెక్టరు మొత్తాన్ని ఆవహించి మొఘలులు కోహినూరు వజ్రాన్ని దొంగిలించుకుపోతే వాళ్ళ మీద పోరాడేటటువంటి సన్నివేశాలు మన కంటికి రక్తి కట్టిస్తాయి, ఎంతో మందిని ఉర్రూతలూగిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో ఈ క్యారెక్టర్లన్నీ, హరిహర వీరమల్లు క్యారెక్టరు, వీటన్నిటి క్యారెక్టర్లతో మనలందరినీ ఉర్రూతలూగించడానికి, అలరించడానికి మార్చి ఇరవై ఎనిమిదో తేదీ పవన్ కళ్యాణ్ గారు నటించినటువంటి Harihara Veeramallu part one sword versus spirit release అవబోతుంది. అందరం ఎగ్జైటింగ్ గా ఎదురు చూసి ఈ సినిమాను సూపర్ డూపర్ సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్, జై పవన్ కళ్యాణ్. Thank you. అందరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.